నమస్తే, welcome to story board. ముత్తాత గొప్ప రాజనీతిజ్ఞుడు, నానమ్మ తిరుగులేని నాయకురాలు, నాన్న ఓ గొప్ప స్వాప్నికుడు, అమ్మ సంకీర్ణ సాగరాన్ని మధించిన అధినేత్రి. ఇంత బలమైన రాజకీయ వంశోద్ధారకుడిగా తెరపైకొచ్చిన నాయకుడు rahul gandhi. ప్రధానయ్యే అవకాశం పదేళ్ల కిందటే వచ్చినా అప్పనంగా వచ్చే పదవిని కాదని స్వశక్తితో ఎదుగుతున్నాడు. The great nehru legacy నుంచి వచ్చిన వ్యక్తిత్వాన్ని నిలబెట్టేలా వడివడిగా అడుగులేస్తున్నాడు.
ఆ పార్టీ లేకుండా స్వాతంత్ర, ఆ ఫ్యామిలీ లేకుండా దేశ రాజకీయాలు లేవు. ఆ కుటుంబీకులు లేకుండా కేంద్ర పీఠమే లేదు. nehru కుటుంబం నాలుగో తరం వారసుడు, ప్రధాని ఛాన్స్ వచ్చినా వద్దన్న నాయకుడు, రాజకీయాల్లో రాటుదేలుతున్న rahul gandhi. భారత స్వాతంత్ర పోరాటానికి ముందు కాని ఆ తర్వాత కాని, రెండు వందలేళ్ల భారత స్వాతంత్ర సంగ్రామంలో కాని, నూట ముప్పై ఐదేళ్ల కాంగ్రెస్ పార్టీ చరిత్రలో కాని, డెబ్బై ఏళ్ల ప్రజాస్వామ్య చరిత్రలో కాని nehru కుటుంబం పేరు లేకుండా ఏదీ లేదు. ఆనాడు మోతీలాల్ nehru మొదలుకుని ఈనాటి rahul gandhi వరకు ఆ కుటుంబం యావత్తూ దేశం కోసమే అంకితమైంది. భారత రాజకీయాలలో కాంగ్రెస్ లేకుండా పొలిటికల్ హిస్టరీ లేదు. nehru కుటుంబం లేకుండా కాంగ్రెస్ పార్టీ లేదు, ఉండదు. అంతలా దేశ రాజకీయాలతో అనుబంధం కలిగి ఉన్న ఒకే ఒక్క కుటుంబం nehru ఫ్యామిలీయే. శతాబ్ద కాలానికి పైగా కాంగ్రెస్ పార్టీకి ఆ కుటుంబానికి విడదీయరాని అవినాభావ సంబంధముంది. నాటి స్వతంత్ర పోరాటం దగ్గర నుంచి నేటి ప్రజాస్వామ్య రాజకీయాల వరకు దశాబ్దాలుగా దేశ రాజకీయాల్ని కాంగ్రెస్ పార్టీ శాసిస్తే ఆ పార్టీని నడిపిస్తూ వస్తోంది మాత్రం nehru కుటుంబమే. ఇప్పుడు అలాంటి కాంగ్రెస్లో మరో శకానికి నాంది పలికేందుకు యువనేత రాహుల్ పదమూడేళ్లుగా సుదీర్ఘ ప్రయాణం చేస్తూనే ఉన్నాడు. దేశ రాజకీయ చరిత్రతో కాంగ్రెస్ ఎలాంటి అవినాభావ సంబంధం కలిగి ఉందో కాంగ్రెస్ పార్టీతో nehru కుటుంబం అంతకు మించిన అవినాభావ సంబంధం కలిగి ఉంది. అది డెబ్బై ఏళ్ల ప్రజాస్వామ్య ప్రయాణంలోనే కాదు, అంతకుముందు స్వాతంత్ర పోరాటంలో కూడా ఆ కుటుంబపు త్యాగాలు ఉన్నాయి. వందేళ్ల కిందటి నుంచే nehru కుటుంబం దేశ రాజకీయాలలో క్రియాశీలకంగా ఉంటూ వస్తోంది.
దేశ స్వాతంత్ర్యం కోసం స్వరాజ్ పార్టీని ఏర్పాటు చేసిన నాయకుడిగా మోతీలాల్ nehru కి ఓ సుస్థిర ప్రస్థానమే అందులో దాగి ఉంది. గంగాధర్ nehru కుమారుడైన మోతీలాల్ nehru విదేశాలలో బారిస్టర్ పట్టా పుచ్చుకుని నేరుగా ఇండియాకు తిరిగొచ్చారు. లాయర్గానే కాదు, స్వాతంత్ర్యం కోసం పోరాడే యువకుడిగా ప్రతి ఒక్కరికీ పరిచయమయ్యారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు. సహాయ నిరాకరణోద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఆయన తెగువ చూసిన బ్రిటిష్ ప్రభుత్వం ఆయనను తమ లెజిస్లేటివ్ కౌన్సిల్కి ఆహ్వానించింది. కౌన్సిల్ సభ్యుడిగా ఎన్నికైన Motilal Nehru British India Central Legislative అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా దేశం కోసం బలమైన గళాన్ని వినిపించారు. సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఉన్నప్పుడే భారత రాజ్యాంగానికి ఒక డ్రాఫ్ట్ తయారు చేసి ఇచ్చారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో భారతదేశానికి డొమినియన్ స్టేటస్ ఇవ్వాలని ప్రతిపాదనలు చేశారు. కానీ బ్రిటిష్ ప్రభుత్వం దానికి ససేమిరా అనటంతో వెంటనే తన సభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరారు. తిరిగి వచ్చిన మోతీలాల్ nehru ను కాంగ్రెస్ పార్టీ నెత్తిన పెట్టుకుంది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కాలానికి రెండోసారి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. తన హయాంలోనే పార్టీలో ఎన్నో కీలక విషయాలలో సంస్కరణలు చేపట్టారు. స్వాతంత్రోద్యమంలో దూకుడుగా ముందుకెళ్లారు. ఆయన చిత్తశుద్ధి చాలా మంది నాయకుల్ని ఆకట్టుకుంది. అప్పట్లోనే కోట్లాది రూపాయలు ఉన్న కాశ్మీరీ సంపన్న కుటుంబంలో పుట్టినా దేశం కోసం జైలుకెళ్లారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఆయనను బ్రిటిష్ ప్రభుత్వం అరెస్ట్ చేసి ఏడాది పాటు జైల్లో ఉంచింది. ఆపై రిలీజైన కొన్నాళ్లకే ఆయన అనారోగ్యంతో కన్నుమూశారు. ఆయన ఇచ్చిన స్ఫూర్తితో పార్టీలో చేరిన కుమారుడు పండిట్ జవహర్లాల్ nehru అక్కడ్నుంచి కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు భుజానికెత్తుకున్నారు. తండ్రిలాగానే తుదిశ్వాస వీడే వరకు దేశం కోసమే జీవించారు. స్వాతంత్ర పోరాటంలో గాంధీతో పాటు అడుగులేయటమే కాదు, బ్రిటిష్ పాలకుల మెడలు వంచి స్వాతంత్రం సంపాదించడంలో nehru పాత్ర తిరుగులేనిది. అందుకే యావత్ భారతావని ఆయనను తొలి ప్రధానిగా నెత్తికెత్తుకుంది. గొప్ప రాజనీతిజ్ఞుడిగా, the great స్టేట్స్మెన్గా nehru పాలనలో దేశం బాగా స్థిరపడింది. పరాయి పాలన నుంచి విముక్తి పొందిన దేశాన్ని ఆర్థికంగా నిలబెట్టడంలో nehru దూరదృష్టి తిరుగులేనిది. అందుకే పదహారేళ్ల పాటు ఆయననే ప్రధానిగా కొనసాగించింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో nehru మరణించే వరకు పదహారేళ్ల పాటు అప్రతిహతంగా ప్రధానిగా కొనసాగారు. nehru ఒక్కరే కాదు, ఆయన ఒక్కగానొక్క కుమార్తె indira gandhi, మనవడు rajeev gandhi లు కూడా దేశాన్ని అప్రతిహతంగా ఏలినవాళ్లే. ఆ కుటుంబం నుంచి వచ్చిన నాలుగో తరం నాయకుడు rahul gandhi. మోతీలాల్ nehru దగ్గర నుంచి చూస్తే ఓ స్థాయి ఉన్న కుటుంబం వాళ్లది. అప్పట్లోనే అత్యంత సంపన్న కుటుంబంలో ఉన్నా దేశం కోసం ముందుకొచ్చారు. డబ్బు ఈరోజు చూసిన ఫ్యామిలీ కాదు, రాజకీయాలు ఈరోజు అనుభవించిన ఫ్యామిలీ కాదు, పదవులు ఈరోజు కొత్తగా వచ్చిన కుటుంబం కాదు.
డెబ్బై ఏళ్ల భారత ప్రజాస్వామ్య చరిత్రలో యాభై ఏళ్ల పాటు కాంగ్రెస్ అధికారంలో ఉంటే అందులో ముప్పై ఆరేళ్లు nehru ఫ్యామిలీ సభ్యులే ప్రధానులుగా ఉన్నారు. ఆ కుటుంబం నుంచి మూడు తరాలు వరుసగా ప్రధానులయ్యారు. అంతటి గ్రేట్ లెగసీ ఉన్న కుటుంబం నుంచి తెరపైకొచ్చిన నాలుగో తరం వారసుడు rahul gandhi. ఇన్నేళ్ల ప్రయాణంలో కాంగ్రెస్ పార్టీ అంటే nehru కుటుంబమే అన్నంతగా మారిపోయింది. ఇంతలా కాంగ్రెస్ పార్టీని nehru ఫ్యామిలీ ఓన్ చేసుకోవటం వల్ల ఇప్పుడు ఆ పార్టీ ప్రతి వైఫల్యానికి ఆ కుటుంబమే బాధ్యత తీసుకోవాల్సి వస్తోంది. కాంగ్రెస్ చేసిన రాజకీయ తప్పిదాలకు ఆ కుటుంబమే కారకులుగా నిలవాల్సి వస్తోంది. ఇదిప్పుడు వారి రాజకీయ ప్రత్యర్థులకు అస్త్రంగా మారింది. అందుకే సోషల్ మీడియాలో రాహుల్ గాంధీని ఒక జోకర్లాగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఆ ఫ్యామిలీకున్న లెగసీని పక్కన పెట్టి మరీ రాహుల్ని అవమానిస్తున్నారు. అయినా వాటన్నింటినీ పట్టించుకోకుండా rahul gandhi ముందుకెళ్తున్నారు.